అమ్మ, మీద ఏదో అస్మా ప్రయోగిస్తున్నాము అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఒక జీవో రిలీజ్ చేశారు, దాన్ని ఎలా చూస్తారు?
ESMA అది ESMA చట్టం అంటే అది నిత్యావసర సంబంధించిన చట్టం అండి. అది మాకు వర్తించదు. అది నీరు, విద్యుత్తు, రవాణాకి సంబంధించిన ESMA. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మమ్మల్ని బెదిరించడానికి అదేంటో ESMA అంటే వీళ్ళు anganwadi వాళ్ళు కదా అంటున్నారు కదా, టెన్త్ క్లాస్తో వచ్చిన వీళ్ళు, వీళ్ళకి ఏం అర్థమైద్దిలే అని ESMA అని చెప్తే మేము భయపడతామని వాళ్ళు మా మీద ప్రయోగించారండి. దానికి మాకు సంబంధమే లేదు, మేము దానికి భయపడే ప్రసక్తే లేదండి. దా దానికి భయపడే ప్రసక్తే లేదండి. దేనికైనా సరే మేము సిద్ధంగా ఉండే ఈ సమ్మెకి మేము దిగాము. ఎన్ని వాళ్ళు ఇదే కాదు, ఇంకా ముందు ముందు ఎన్ని యాక్ట్లు కానివ్వండి, ఎన్ని కేసులు కానివ్వండి, ఎంత ప్రయోగించినా సరే మేమైతే వెనకాడే పనే లేదు.
ఇప్పుడు దాకా మీ మీద కేసులు ఏమైనా చే పెట్టారమ్మా?
కేసులు పెట్టారండి. ఇంతకుముందు మేము చేసిన సమ్మెలలో చాలామంది పెట్టారు. పెట్టినా సరే మమ్మల్ని చేసేదేమీ లేదు. మేము న్యాయంగా పోరాడి మేము అందరం బయటకు వచ్చాం. ఇక ముందు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు.
మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారే ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచుతాం కానీ మీరు ఎప్పుడైతే నిరసన చేస్తే అప్పుడు జీతాలు పెంచే అవకాశాలు లేదని చెప్తున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
మరి ఆ మాటకు వస్తే మరి ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి నిత్యావసర వస్తువులు కానివ్వండి, పప్పులు కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఛార్జీలు కానివ్వండి ఎందుకు పెంచుతున్నారు? అది ఏమన్నా ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా? నెలకోసారి వాళ్ళకు అవసరమైతే డబ్బులు ఎప్పుడైనా ఏ రూపంలో అయినా వసూలు చేసుకోవచ్చు. కానీ కష్టపడి పని చేసేవాళ్ళం మాకు ఇంత వేతనం ఇవ్వండి, మేము ఈ ఛార్జీ ఈ జీతంతో బ్రతకలేకపోతున్నామని మేము న్యాయంగా పోరాడుతున్నాం. అది ఆయన విద్యుత్తుగా తెలియ తెలియాలండి.
ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ దాన్ని ఎందుకని పాటించలేకపోతున్నారు అనుకుంటున్నారు మీరు?
సుప్రీంకోర్టు ఆ సుప్రీంకోర్టు విలువేంటో దాని ఏంటనేది మంత్రులకు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే ఉండొచ్చు, తెలి తెలిసిగా తెలియనట్టు మా మే మా మమ్మల్ని ఇలా చేస్తున్నారండి. సుప్రీంకోర్టు అంటే ఏంటో మంచి మంచి చదువులు చదివి డిగ్రీలు చేసి పట్టాలు తీసుకొని రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళకి వాళ్ళకే తెలియట్లేదు అసలు దాని విలువేంటో. మేము చెప్తాం వినమనండి కావాలంటే. అందుకు మరి ఎందుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియాలండి.
మీకు ఈ నా ఒకే ఫోన్లో నాలుగు యాప్లు కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడున్న ఫోన్లో ఆ యాప్లు ఏం వర్క్ పనిచేయట్లేదమ్మా.
అసలు ఏమీ పని చేయట్లేదండి. వాళ్ళు ఒక ఆఫీస్ నుంచి ఏదన్నా ఒక పీడిఎఫ్ పడితే అది టచ్ చేస్తే అసలు ఆ లింక్ ఓపెన్ అవ్వదు. మళ్ళీ ఆ లింక్ నుంచి మళ్ళీ మా పర్సనల్ లింక్ మా పర్సనల్ ఫోన్లోకి పెట్టి మా డేటాతో మా డేటాతో అది ఓపెన్ చేసి వాళ్ళకు మేము వర్క్ చేస్తున్నాం. ఆ సెల్ ఫోన్లో అసలు ఏదీ లేదు. ఆ యాప్లు కూడా సరిగ్గా పనిచేయవు, నెట్ ఉండదు. ఒక్క ఫోటో తీసామంటే ఫేస్ యాప్ అని పెట్టారు. ఫేస్ యాప్ పెడితే అది తిరిగి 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 ఒక్క ఫోటో తీస్తే మధ్యాహ్నానికి అవుతుంది. చూసి చూసి కళ్ళు పోతున్నాయి. ఎంతో చాకరీ చేస్తున్నాం. మరి ఎందుకు ఇలా చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి.
మరి ఆయన పాదయాత్రలో మిమ్మల్ని ఈ దగ్గరికి వచ్చి అక్క చెల్లి అని చెప్పి భుజాల మీద తలను రుద్ది మరీ ఆడు చెప్పారు కదమ్మా, నేను రాగానే మీకు మీకున్న సమస్యలను తీరుస్తానని చెప్పి, ఏమన్నా జరిగినవి?
అసలు ఏది జరగలేదండి. ఆ మాట నమ్మి మేము మోసపోయామండి. పాదయాత్రలో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పారండి. ఆ మా అన్నయ్య కదా, మా అన్న మా రాజా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయన రక్తం కాబట్టి ఆయన చేసినట్టు చేస్తారని మేము నమ్మి ఆయన్ని ఆయన్ని సీఎంగా చూడటానికి ఎంతో కష్టపడ్డామండి. కానీ మాట తప్పారు, ఇప్పుడు మడ తిప్పారు. ఏంటని అడిగితే తెలివిగా ఆ రోజున్న జీతానికి తెలంగాణకి ఆ రోజున్న దానికి వెయ్యి రూపాయలు పెంచాం, తర్వాత వాళ్ళు పెంచినప్పుడల్లా పెంచాలా అని మాట్లాడుతున్నారండి. ఇది వాళ్ళకి న్యాయం కాదు. మేము చేసే చాకిరీ అంటే చిన్న పిల్లలకి తల్లి తర్వాత తల్లిగా మేము ఎంత చాకిరీ చేస్తున్నామో మనసు పెట్టి ఆలోచిస్తే ఆ విలువేదో తెలుస్తుంది.
ఈరోజు అంగన్వాడీలు బంద్ చేశారండి.
మరి ఈరోజు మీకు మీ ఇంట్లో పిల్లల్ని నన్ను మావయ్య అని పిలిపించండి, మీకు అమ్మఒడి వేస్తున్నాను, మీ పిల్లలు చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు అటువంటి సంక్షేమ పథకాలు వస్తున్నాయమ్మా?
ఏదీ లేదండి. ఇప్పుడు సచివాలయం డేటాలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళండి, కరెంటు బిల్లులు లేవు. అయితే సచివాలయం డే వ్యవస్థ వచ్చాక నాకు కరెంటు బిల్లు వచ్చింది. ఏంటి కరెంటు బిల్లు వచ్చిందని నేను కరెంట్ ఆఫీస్కి వెళ్ళి నా ఆధార్ కార్డు నెంబర్ కొడితే ప్రభుత్వ ఉద్యోగం చూపిస్తుంది. ఆహా, మా మా జగనన్న వచ్చాడు, మా పేదలందరినీ ప్రభుత్వ ఉద్యోగం మా anganwadi వాళ్ళందరినీ తీసుకుంటున్నానని నేను చాలా సంతోషపడ్డానండి. తర్వాత ఏంటని ఇప్పుడు ఇప్పుడు వచ్చిన రేట్ల గురించి కానివ్వండి, మాకున్న సమస్యల గురించి కానివ్వండి, ఇప్పుడు మేము పోరాడుతుంటే మీరు మేము మీరు ప్రభుత్వ ఉద్యోగం సంబంధించిన వాళ్ళు కాదు, మీకు దానికి అర్హత లేదని మాట్లాడుతున్నారు. మరి సచివాలయం డేటాలు మీరు ఎందుకు ప్రభుత్వ ఉద్యోగం పెట్టారు? దానికి సమాధానం చెప్పాలి. మా చెప్పకపోతే మాకు మేము పెట్టిన పదకొండు డిమాండ్లు మాత్రం మీరు నిర్వర్తించాలి నిర్వర్తించాలి.
నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు అప్పటిదాకా మేము ఆగం.
అప్పుడు దాకా ఈ సమ్మె ఆగదు.
అమ్మ, మీరు ఇక్కడ ఈ నిరసన తెలుపుతూ ఇలా అరెస్టులు అయ్యి మీ మీద కేసులు పెట్టించుకుంటూ మీరేమో రోడ్డు మీద తిరుగుతున్నారు. మీ మీకున్న అక్కడ ఉన్న anganwadi స్కూల్లో ఏమో తాళాలు బదలు కొట్టి సచివాలయాలు వెళ్ళి విధులు నిర్వహిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమమ్మా?
మమ్మల్ని మా బడి తాళాలు, స్కూల్ తాళాలు పగలగొట్టేశారు. మేము స్కూల్లో వద్దు, మీరు మీరు సమ్మెలు చేస్తున్నారు అని చెప్పేసి మీ స్కూల్ తాళాలు పగలగొట్టేస్తే మేము స్కూల్లోకి వచ్చి డ్యూటీలు చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారాగా, సచివాలయాల ద్వారాగా, అందరూ ఏంది బుక్ కీపర్ల ద్వారాగా వాళ్ళతో వాళ్ళతో స్కూల్ నడిపించాలన్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమైంది? ఆయన ఎంతవరకు స్కూల్ నడిపించారు? ఎంతమంది మా మాతో మా దగ్గర ఉన్న పిల్లలకి ఆయన తీసుకొచ్చి ఎంతమంది పిల్లలకి భోజనాలు వండి పెట్టించాడు? ఎంతమంది సిబ్బందులతోటి వాళ్ళని స్కూల్ నడిపించారు? ఒక రోజు రెండు రోజులు స్కూల్ తీశారు. ఇంతవరకు స్కూల్ తాళాలు తీసింది లేదు. మేము టైం టు టైం ఎనిమిదిన్నరకి వెళ్ళి నాలుగింటి వరకు డ్యూటీ చేసే వాళ్ళం మేము. వాళ్ళు పదకొండింటికి వచ్చి ఒంటి గంట ఒక గంట ఉండేసి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు ఎంతో మంది పిల్లలు మేము మేము స్కూల్ బంద్ చేసిన కాడి నుంచి పిల్లలు బయట రోడ్ల మీద తిరుగుతున్నారు. తల్లులు ఎంతో మంది, అమ్మా మీ సమ్మెలు ఎప్పుడు తిరిగి ఎప్పుడు ఆగుతారమ్మా, మీరు ఎప్పుడు వచ్చి స్కూల్ తీస్తారమ్మా అని అడుగుతున్నారు మమ్మల్ని. వాళ్ళు మరి ఇంత ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము మా ఆవేదన అనేది ఆయన గుర్తు రావట్లేదు. ఆయన అసలు ఆయన ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు మమ్మల్ని గురించి.
ఈయన ప్రతాప్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు anganwadi వర్కర్లకి జీతం చాలా ఎక్కువ ఇస్తున్నారు, ఆయన పాలాభిషేకం చేయాలి, అలాంటి వాళ్ళు ఇలాంటి రోడ్డు మీద నిరసన చేయడం చాలా అన్యాయం అని చెప్పి అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఎప్పుడు ఇస్తున్నారండి మాకంటే అదనంగా జీతం ఎప్పుడు ఇస్తున్నాడు ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పినట్లు బొత్స సత్యనారాయణ ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతాలు పెంచుతాను అంటున్నారు. మరి ఆయన పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రం కంటే అదనంగా మాకు నెల జీతం ఎక్స్ట్రా ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నాడు. మరి ఆ వెయ్యి రూపాయలే మేము అడుగుతున్నాం కదా. ఆయన గెలిచినప్పుడు ఒక వెయ్యి పెంచాడు. మేము పక్కన అప్పుడు ఫస్ట్ ఉన్న రాష్ట్రంలో ఫస్ట్ ఉన్న ప్రభుత్వంలో మేము పదివేల ఐదు వందలు టీచర్లు తీసుకున్నారు, ఆరు వేలు ఆరు వేలు హెల్పర్స్ తీసుకున్నారు. ఆయన వచ్చిన తర్వాత పెంచింది మాకు ఒక వెయ్యి. ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఆయన చేసి ఆయన ప్రభు పదవీ కాలము ఆయన ఐదు సంవత్సరాల మంచి కూడా మాకు పెంచింది ఒక వెయ్యి. మేము అడిగేది మళ్ళీ అదనంగా వాళ్ళ పక్క రాష్ట్రం కంటే మాకు అదనంగా ఇంకో వెయ్యి రూపాయలు ఇవ్వమంటున్నాం. ఆ రాష్ట్ర ఆ రాష్ట్రంలో ఎంతైతే జీతం ఇస్తున్నారో అంతకంటే మాకు ఒక అదనంగా వెయ్యి రూపాయలు అడుగుతున్నాం కదా. ఆ వెయ్యి రూపాయలు ఇచ్చి తన మాట నిలబెట్టుకోమని అడుగుతున్నాం.
హామీలు ఇచ్చిన, పాదయాత్రలు ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చారమ్మా?
ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ఆయన ఇచ్చిన మాట ఒక్కటే, అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు, ఆ మాట ఒకటే నిలబెట్టుకున్నాడు. మళ్ళీ కూడా మళ్ళీ ఇంకో వెయ్యి మరి ఆ రాష్ట్రం కంటే మళ్ళీ మాకు పెంచిన వెయ్యి తర్వాత మళ్ళీ ఆయనకి పక్క రాష్ట్రానికి కూడా పెంచారు. ఆ రాష్ట్రం తర్వాత మాకేం ఆయన మాట ఇచ్చారు కానీ మాట తప్పాడు. మా మాకు ఇంకో వెయ్యి రూపాయలు పెంచలేదు. ఇప్పుడు మేము ఇరవై తొమ్మిది రోజులకి ఈ సమ్మె చేస్తున్నాము. ఎన్నో పండగలు పబ్బాలు అన్నీ కూడా రోడ్ల మీదే చేసుకుంటున్నాం. అక్క చెల్లెలు అందరం కూడా రోడ్ల మీద ఉన్నాం. మా భర్తలను మా పిల్లల్ని కూడా రోడ్ల మీద ఇంటి దగ్గర అప్పచెప్పేసి నిన్న ఐదో తారీఖు నుంచి రియల్ దీక్షల్లో నిన్నటి నుంచి ఆడపిల్లలు అని కూడా అక్క చెల్లెలు అని లేకుండా కరెంట్ గింత కూడా కనికరం అనేది లేకుండా ఆయన అసలుకి ఇంత ఇంట్లో వహిస్తారంటే అలాగా మేము నైట్ పూట కూడా ఇక్కడ రోడ్ల మీద పడుకునే పరిస్థితికి దిగజారాము. అయినా కూడా కొంచెం కూడా జాలి అనేది ఎందుకు కలగట్లేదు మరి ఆ జగన్ గారికి మాకు అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు ముప్పై రోజులు సమ్మె చేస్తున్నా కూడా ఆయన కనీసం కందికన్నా కనికరం వచ్చి మరి ఇది చేస్తాను నేను ఇది చేస్తాననేది ఏమీ లేదు. నాలుగు జీవోలు ఇచ్చాడు, ఇంకా ఆరు జీవోలు ఇవ్వనే ఇవ్వలేదు. మాకు అన్నిట్లలో కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వలేదు, దాంట్లో గ్రాడ్యుటీ ఇవ్వలేదు, జీతం గురించి అసలు మాట్లాడేదే లేదు. నేను గెలిస్తేనే మాట్లాడతాను అంటున్నాడు. మళ్ళీ గెలిచి మాకు మరి గెలిస్తే మాట ఇస్తాడని గ్యారంటీ ఏముంది మాకు? మేము ఫస్ట్ ఫస్ట్ మాకు మేనిఫెస్టోలో పెట్టేసి మేము ఇది ఇస్తానమ్మా, నేను గెలిస్తే ఇది చేస్తాను, ఇప్పుడు ఇంత ఇస్తానని చెప్పేసి మేము మాకు మాట ఇస్తే మేము ఈ సమ్మె నుంచి విరమించుకుంటామని చెప్తున్నాం.